Hi friends, good morning. ఈరోజు వచ్చేసి మనమైతే పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఫస్ట్ మనం విజిట్ చేసేది వచ్చేసి కోనార్క్ సన్ టెంపుల్. పదండి.
మనకైతే ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక టోల్ ప్లాజా అయితే వచ్చింది. कौन सा టోల్ ప్లాజా, कौन सा गाँव है సిస్టర్? పతా नहीं, సిస్టర్ కూడా తెలియదంట. మనమే తెలుసుకుందాము. తెలుసుకుందాము అంటే ఇక్కడ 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 చూద్దాం, బోర్డులు ఉంటాయిగా. ఒడియాలు ఉంది ఫ్రెండ్స్, మనకు అర్థం కాదు. చూద్దాం, రిటర్న్లో చూస్తాం కదా. ఇంకా వర్షం అయితే ఆగట్లేదు. ఇంకెంత దూరం ఉందో వర్షం చూసుకోవాలి. చలో వెళ్దాం. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడైతే వర్షం అయితే అయిపోయింది. ఇక్కడ ముందుకు వచ్చిన తర్వాత అయితే ఇప్పుడైతే బెటర్ ఉంది. ఇప్పటిదాకా అయితే అసలు వాటర్ ఉంది ఏం కనిపించలేదు. వర్షం వర్షం పడకుండా ముంగట వెళ్ళే వెహికల్ వాటర్ వచ్చేసి ముంగట గ్లాస్ పైన పడుతున్నాయి. ఇప్పుడైతే పర్లేదు, చాలా బాగుంది. ఇలానే ఉంటే బెటర్, చాలా బెటర్ మాకు. అంతా జగన్నాథుని దయ, జగన్నాథుని పైన భారం వేసుకొని మేమైతే ముందుకు వెళ్తున్నాము, వర్షం అయితే పడద్దు అని. ఇప్పుడైతే ఫస్ట్ అయితే మేమైతే కోనార్క్ సన్ టెంపుల్. ఇప్పుడు కొత్తగా వచ్చిన టెన్ రూపీస్ నోట్ పైన అయితే సన్ టెంపుల్ అయితే ఉంటుంది లోగో. చూడండి, టెన్ అబ్జర్వ్ చేయండి.
ఫ్రెండ్స్ చూడండి, చుట్టూ చెట్లు, ఆ రోడ్డుకి టూ రెండు సైడ్ల మస్తు ఉంది గ్రీనరీ. ఇప్పుడే వర్షం పడింది కాబట్టి లొకేషన్ కూడా మస్తు కనిపిస్తుంది. ఫొటోస్ షూట్ చేయడానికి అయితే మంచి ప్లేస్. కాకపోతే మేమైతే ఆగట్లేదు, ఎందుకంటే మాకు లేట్ అవుతుంది, టైం లేదు, రిటర్న్ రావాలి కదా మళ్ళీ అట్లానే. సో ఈ ఆవులన్నీ అయితే అడ్డం అయితే వస్తున్నాయి. జరగని జరగనే ఇంకా ఎక్కడైనా కొబ్బరి బొండం తాగుదామని చెప్పేసి అయితే చూస్తున్నాము. ఎక్కడైనా మంచి ప్లేస్ దొరికితే ఒక కొబ్బరి బొండం తాగేసి అయితే వెళ్ళిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే కోనార్క్ అయితే రీచ్ అయిపోయినాం, టెంపుల్, సన్ టెంపుల్. అక్కడ నుంచి అయితే ఆటో మాట్లాడుకుని వచ్చాం. ముందు నుంచి అయితే వర్షం పడుతుందని చెప్పి అంబ్రెల్లాలు పట్టుకొని వచ్చినాం. వెళ్దాం పదండి సన్ టెంపుల్ చూడడానికి అయితే. ఇదిగోండి కనిపిస్తుంది చూడండి సన్ టెంపుల్, ఎంత బాగుంది చూడండి. హారా సిస్టర్, పానీ తా నిచే పూరా, కింద అయితే మొత్తం వాటర్ ఉన్నాయి. లొకేషన్ బాగుంది. ఏ కొంచెం వస్తుంది వర్షం.
పదండి వెళ్దాం ముందుకైతే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడైతే మేమైతే టికెట్ తీసుకున్నాము. ఈచ్ వన్ వచ్చేసి ఇండియన్స్కి అయితే ఫార్టీ రూపీస్, ఫారినర్స్కి అయితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇక్కడైతే ఛార్జ్ చేస్తున్నారు. టికెట్ తీసుకొని ఇలా వెళ్దాం. అంబ్రెల్లా
आप इधर खड़ा हो जाओ थोड़ा सा।
వెయిట్ వెయిట్ अम्ब्रेला पकड़ तो थोड़ा तकलीफ हो रहा हो, दोनों मेंटेन करने मैनेज करने को।
अच्छा अच्छा, ओ इसीलिए टिकट।
हाँ
अरे कुछ नहीं, ठीक है ठीक है। इधर से कैसे आया तू?
मैं आते कैसे बारिश में।
क्या बारिश में?
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇప్పుడైతే మనం ఇక్కడ టికెట్ చూపించి లోపలికి అయితే వెళ్దాము, ఎంటర్ అయితే అయిపోతాం. ఓకేనా? దగ్గరికి వెళ్ళి మీకు అంతా చూపిస్తాను. ఓకేనా? కమాన్ సిస్టర్ రాజా ఎంట్రీ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందరు చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మన సన్ టెంపుల్ ఒడిస్సా కోనార్క్.
ये है देख, एंट्री क्या।
ఇక్కడైతే మన టెంపుల్ మ్యాప్ అయితే ఉంది. ఇక్కడ నుంచి ఎంట్రీ, నట మండపం, వెల్ కిచెన్, మండపం మండపం ఇక్కడ కూడా కొలోసర్ లయన్ వెల్ సన్ టెంపుల్ ఇక్కడ సెంటర్లో ఉంది. ఇక్కడ నుంచి ఛాయాదేవి టెంపుల్ ఇక్కడ లాస్ట్లో చివర్లో మాయాదేవి చివర్లో మాయాదేవి లాస్ట్. సరే ఇంకా పద వెళ్దాం.
नृत्य मंडप चलते हैं, नृत्य मंडप चलते हैं।
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము నిత్య మండపం నాట్య మండపం నాట్య మండపం అయితే వెళ్తున్నాం, పైనకి వెళ్తే ఎక్కుతున్నాము టెంపుల్. చూడండి టెంపుల్ మాత్రం మామూలు సూపర్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. చూడండి చూసారు కమ్ చెప్ప చెప్పలు చల్తే చెప్పలు సార్, చెప్పులు కూడా వేసుకొని రావచ్చంట.
సరే, ఇక్కడైతే నేనైతే ఫొటోస్ అయితే దిగుతాను, ఫొటోస్ అయితే దిగుదాం ఫ్రెండ్స్. ఇదే మన సన్ టెంపుల్ చూడండి. ఎన్నిసార్లు చెప్తా ఉంటారా? చెప్తానే ఉంటాను, మీరు వింటానే ఉండాలి ఫ్రెండ్స్. వ్యూ మాత్రం మస్తు ఉంది
ఫ్రెండ్స్. నాకు ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే ఈ టెంపుల్ ఇలా డ్యామేజ్ అవ్వడానికి గల కారణము ఈ టెంపుల్కున్న ఒక మ్యాగ్నెట్ అనేది ఉండే. టెంపుల్ పైన పైన అయితే పై పై భాగంలో అయితే ఒక మ్యాగ్నెట్ అనేది ఉండేదంట. ఆ పిల్లర్స్ అవన్నీ రాడ్స్ అన్నీ ఆ మ్యాగ్నెట్తోనే ఆ మ్యాగ్నెట్తోనే బ్యాలెన్సింగ్ అయ్యి ఉండేవి. సో దానివల్ల ఈ సముద్రం నుంచి వచ్చే షిప్స్ నావిగేషన్ అనేది చేంజ్ డైరెక్షన్ చేంజ్ అయిపోతుందంట ఈ మ్యాగ్నెటిక్ వల్ల. సో అందుకు మన దేశాన్ని దోచుకోవడానికి వచ్చిన శత్రువులు ఆ మ్యాగ్నెట్ తీసుకుని వెళ్ళిపోయారు. ఆ టైంలో ఈ టెంపుల్ అనేది డ్యామేజ్ అయింది. ఈ డ్యామేజ్ అయిన రాడ్స్ అవన్నీ పక్కనే పెట్టారు, చూపిస్తాను రండి పోదాం. కానీ ఈ టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇప్పటికే ఇంకా కాపాడుతున్నారు మన పురాతనమైన టెంపుల్స్ని చాలా.
ఇట్లయితే కిందకి దిగుదాము, చూసుకుంటూ దిగాలి, స్లిప్పరీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం వర్షం పడ్డది కాబట్టి మొత్తం జారుతుంది, చూసుకొని దిగాలి, లేదంటే పళ్ళు పళ్ళు ఊడిపోతాయి మనవి. చూడండి ఎంత బాగుంది, ఎంత విశాలంగా ఉందో, చాలా బాగుంది. మనకు టెన్ రూపీస్ నోట్ పైన అయితే ఒక ఇమేజ్ అయితే ఉంటుంది కదా సన్ టెంపుల్. ఇప్పుడు కొత్త వచ్చే నోట్ పైన మీరు చూడండి, ఆ ఇమేజ్ వచ్చేసి ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇదిగోండి మన సన్ టెంపుల్ చక్రం. ఇదే మన ఆ టెన్ రూపీస్ నోట్ పైన అయితే ఉంటుంది చూడండి. చూడండి ఇప్పుడైతే మనమైతే చుట్టూ అయితే ఉన్నాయి, వీల్స్ అయితే ఉన్నాయి ఇవి. ఆహా,
ये ये अच्छा, ये पूरा वाला व्हील है। वो थोड़ा इधर उधर है, ये ठीक है।
You said never let me go. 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 You said never let me go.
ఈ స్టాచ్యూస్ అయితే వచ్చేసి మెయిన్ మందిరి పైన అంట. డ్యామేజ్ చేసినప్పుడు అయితే కింద పడ్డప్పుడు తీసి ఇక్కడే పెట్టేసినారు. ఇక్కడ మొత్తం విరిగిపోయి ఉన్నాయి. ఇది మొత్తం పైన మందిర్ ఇవన్నీ స్టోన్స్. వన్ ఫిఫ్టీ నెంబర్స్ కూడా వేసారు, one fifty six, one fifty seven.
వీటికి అయితే లేవు నెంబర్స్ అయితే. చూడండి ఇక్కడ నుంచి అయితే టెంపుల్ చూడండి, నాలుగు ద్వారాలు ఉన్నాయి, నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు. ఇక్కడ ఈ చక్రాలు ఎన్ని ఉన్నాయి? పన్నెండు ఉన్నాయా? ఎక్కువే ఉన్నాయి, ఇరవై నాలుగు అనుకుంటా, ఇరవై నాలుగు ఏమో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టు వచ్చేసి గురుమూర్తి టెంపుల్ అయితే చూడండి. చూడండి మొత్తం ఇప్పటిదాకా వర్షం అంతా పడిందా, ఇంత మళ్ళీ ఇంత చెమటలు వచ్చినాయి. ఎగ్జిట్ వే అయితే.
ये आ जाए इधर देखते हैं कैसा है।
గాయస్ ఇది వచ్చేసి ఈ రాడ్స్ ఉన్నాయి కదా, ఈ మొత్తం వచ్చేసి ఐరన్వి. ఆ టెంపుల్ ఈ ఈ ఐరన్ సిమెంట్ వాడకుండా ఓన్లీ ఈ ఐరన్తోనే చేసినారు. వీటికి బ్యాలెన్సింగ్కి పైన అయితే పెద్ద మ్యాగ్నెట్ యూజ్ చేశారంట. ఆ మ్యాగ్నెట్ అయితే తీసుకెళ్ళిపోయారు ఎవరు మన శత్రువులు. ఓ మ్యాగ్నెట్ కిధర్ హై సిస్టర్, ఇధర్ నహీ హై నా?
वो मतलब अंग्रेज के टाइम में वो प्रॉब्लम होता था ना शिप इधर आने के लिए, डायरेक्शन चेंज हो जाता था, इसीलिए वो मैग्नेट ले लिए वो अपने लोग वो निकाल के ले लिए।
ఓకే
तो जो ये मंदिर जो इसमें लोहे पे बना था वो लोहा गिर गया, मंदिर भी गिरने गिर गया। और क्या
ఓకే. అది తీసుకునే టైంలో ఆ టెంపుల్ అనేది డ్యామేజ్ అయిపోయిందంట. ఆ మ్యాగ్నెట్ కోసం ఆ డైరెక్షన్ వల్ల షిప్ రానికి డైరెక్షన్ అయితే చేంజ్ అవుతుందని చెప్పేసి సంథింగ్ తీసుకున్నారంట. మొత్తం వచ్చేసి ఇది మొత్తం iron friends, iron, total iron. చూడండి ఎలా తయారు చేసారు అయ్యా ఆ రోజులల్లో. ఆ రోజులలో అయితే మిషన్స్ కూడా ఏం లేవు అప్పటి కాలంలో.
तो देख ले रात में ना ना दरकार। कौन सा अच्छा लगा तुझे?
Hand bag. Friends ఇప్పుడైతే వచ్చేసి మనం అయితే జగన్నాథ్ టెంపుల్ దగ్గరికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ వచ్చేసి జై జగన్నాథ్ అయితే స్టాచ్యూ అవుతుంది చూడండి. నెక్స్ట్ అయితే మనం అయితే స్ట్రైట్ ఇలా స్ట్రైట్ అయితే వెళ్ళిపోతున్నాము ఇప్పుడు. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము విజిట్ చేయాల్సింది పూరి రఘురా Raghuraj Puri Raghurajpur arts and crafts. జై జగన్నాథ్.
इधर से ऑटो भी जाते हैं సిస్టర్, ఆటోస్.
हम्म, जाता है।
Welcome to Puri Dham. ఇప్పుడైతే ఇక్కడ దారిలో అయితే ఒక అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది, బట్ మంగోలి. పేరైతే మళ్ళీ నేను చెప్తాను, మీకు స్క్రీన్ పైన అది ఇస్తాను. ఇక్కడైతే మేమైతే దీపం అయితే తీసుకున్నాము. ఇక్కడ దీపం పెడదామనేసి సిస్టర్ అయితే వెళ్ళింది. ఇప్పుడు నేను కూడా పెడతాను దీపం. ఫస్ట్ సిస్టర్
यही लगाना है, यहाँ पे ही लगाएंगे।
किधर किधर? हाँ तुम पहले लगाओ, मैं बाद में। ऐसा दिखाना,
क्या भगवान को दिखा के फिर लगाना होता है।
भगवान को दिखाना पड़ेगा।
तुम लगा क्या? तेरा लगाओ। हाँ, ऑफ है या ऑन है?
ऑन है अंदर जाना।
हम्म, क्या
हाँ उधर बोट टिक।
अंदर नहीं जाना है, अंदर
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేమైతే మ్యాప్ పెట్టుకుని అయితే చూస్తున్నాము. ఇక్కడైతే మాకు ఏం ఉన్నట్టు అయితే అనిపిస్తుంది ఆ పెయింటింగ్ని, కానీ మ్యాప్లో మాత్రం చూపిస్తుంది Raghunathpur art one ninety one ten meters hundred meters ఆగే हो गया.
पहुंच गया। और कहाँ है? यहाँ पे तो कोई पेंट ही नहीं है।
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే పూరి అయితే రీచ్ అయిపోయినాం. రఘునాథ్పూర్ అని చెప్పాం కదా, రఘునాథ్పూర్ అయితే రూట్ అయితే మనకు రాంగ్ అయితే చూపించింది మ్యాప్ అయితే. సో అందుకోసమనే మనం రిటర్న్లో అయితే ట్రై చేద్దాం అనేసి భువనేశ్వర్ టైపే చూ భువనేశ్వర్ సైడే చూపిస్తుంది మళ్ళీ రూట్. సో అందుకని ఇక పూరి దర్శనం చేసుకొని వెళ్దాం అనేసి ఇక్కడ వచ్చి అయితే పార్కింగ్లో కార్ అయితే పార్క్ చేసినాం. ఇక్కడ బీచ్ పక్కనే. ఇక్కడ నుంచి ఆటో తీసుకు ఆటో మాట్లాడుకొని టెంపుల్ దగ్గరికి వెళ్తాం. ఇక్కడ ఇంత దూరంలో చాలా దూరంలో పార్కింగ్ చేసినాం, ఎందుకంటే వెళ్ళేటప్పుడు జనాలు ఎక్కువ ఉండరు ఈ దారిలో అని చెప్పేసి తొందరగా వెళ్ళిపోవచ్చు అని. ఆ దారిలో టెంపుల్ సైడ్ దారిలో అయితే ఫుల్ జనాలు ఉంటారు. సో కాబట్టి ఈవినింగ్ టైం అస్సలు కుదరదంట. సరే ఇంకా మరి ఇప్పుడైతే టెంపుల్కి వెళ్దాం ఆటో మాట్లాడుకుని. అక్కడైతే అలౌ లేదు టెంపుల్లోకి అయితే, ఫోన్స్ కానీ కెమెరా కానీ not allowed. అన్నీ లాకర్లో పెట్టి వెళ్ళిపోవాలి. ఏమున్నా బయట నుంచే ఫొటోస్ తీసుకోవాలి, కళ్ళతోనే క్యాప్చర్ చేసుకోవాలి దేవుడిని, అంతే. Okay bye friends. ఇప్పుడైతే ఆటో అయితే మాట్లాడుకున్నాం, ఎలక్ట్రికల్ ఆటో. ఆటోకి వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అంట. వన్ ఫిఫ్టీ చెప్పిండు, వన్ థర్టీలో మాట్లాడుకొని ఎక్కినాం. చూడండి ఇది మన ఆటో, ఇది మన రోడ్. హాయ్ ఫ్రెండ్స్, మనకైతే దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకున్నాం, లోపల అయితే ప్రసాదం తీసి తిన్నాము, మళ్ళీ ఇంటికి కొనుక్కున్నాము. ఒక జెండా ఫ్లాగ్ కూడా, అంటే గుడి పైన కట్టి గోపురం పైన కట్టి జెండా అయితే ఒకటి అయితే చిన్న సైజులో అయితే తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు, హండ్రెడ్ రూపీస్ తీసుకొని ఇచ్చారు. చూడండి friends, Jagannath Swami temple back side నుంచి ఇది, ఫ్రంట్ సైడ్ లేదు, ఫ్రంట్ సైడ్ అటు పోలేదు, ఇది బ్యాక్ సైడ్ మొత్తం కనిపిస్తుంది కదా మెయిన్ టెంపుల్ అది. ఆ పైన జెండా ఫ్లాగ్ డైలీ ప్రతిరోజు మేము వచ్చేసరికి ఫ్లాగ్ అయితే చేంజ్ చేస్తున్నారు. ఆ క్యాప్చర్ కూడా చేసినాము, అది కూడా యాడ్ చేస్తాను వీడియోలో చూడండి. ఓకే మరి ఇప్పుడు అయిపోయింది కదా, బీచ్లో బీచ్కి వెళ్ళి నెక్స్ట్ బీచ్కి వెళ్ళి షాపింగ్ చేస్తాం. ఇక్కడైతే బ్యాగ్లో మన ఏ బ్యాగ్స్ అయితే చలో వెళ్దాం సిస్టర్, చలో ఓకే బాయ్. ఫ్రెండ్స్ మేమైతే శంకు శంఖం అయితే కొనుక్కోవడానికి వచ్చినాం. శంకు ఇక్కడ ఈ గవ్వలు గవ్వలు అవన్నీ అయితే ఈ గవ్వలు వచ్చేసి త్రీ త్రీ రూపీస్కి ఈచ్ వన్ అంట.
କଣ ତେଲୁଗୁ?
తెలుగు హైదరాబాద్.
ସେ ତେଲୁଗୁ ସେ ନା ତା ପାଇଁ ମୁଁ ଭଲଟା ଖୋଜୁଛି।
ఇది వచ్చేసి టూ రూపీస్, ఇది వన్ ఫిఫ్టీ.
ଏଇଟା ଏଇଟା ପତଳା ଅଛି।
అక్క సిస్టర్ సౌండ్ కరో.
नहीं, वो करें, उससे अच्छा होगा ना।